అందరికీ నమస్కారం. ఆకాశంలో రంగురంగుల గాలిపటాలెగరడం చూస్తుంటే అబ్బా, ఎంత బావుంటుంది కదండి. సరే, ఈరోజు మనం మన స్వంత చేతులతోనే అచ్చం అలాంటి ఒక అద్భుతమైన గాలిపటాన్ని ఎలా తయారు చెయ్యాలో స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ సరదా ప్రయాణాన్ని మొదలుపెట్టేద్దాం. మనకు స్ఫూర్తిగా నిలిచేది ఈ అందమైన చిత్రం, నా గాలిపటం. ఈ పాఠంలోని కథ మనకు కేవలం గాలిపటం తయారీ రహస్యాలనే కాదు, స్నేహంలోని తీపిని కూడా పరిచయం చేస్తుంది. ఎగిరింది ఎగిరింది నా గాలిపటం, నాలుగు రంగుల నా గాలిపటం. ఆహా, ఈ మాటలు వింటుంటేనే మనసు తేలిపోతుంది కదూ. ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే గాలిపటం అచ్చం మన కళ్లముందే కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఆ ఆనందాన్ని ఇప్పుడు మనం కూడా సొంతం చేసుకోబోతున్నాం. ఇంతకీ ఈ ఉత్సాహమంతా ఎక్కడ మొదలైందంటే, ఇద్దరు మంచి స్నేహితుల మధ్య జరిగిన ఒక చిన్న సంభాషణతో. వాళ్లే హరి మరియు శ్రీను. చూశారా, గొప్ప గొప్ప ఆవిష్కరణలన్నీ ఒక చిన్న ప్రశ్నతోనే మొదలవుతాయి. ఇక్కడ కూడా సరిగ్గా అదే జరిగింది. అరే, నీ గాలిపటం భలే ఉందే, ఎలా చేశావు, నాక్కూడా నేర్పిస్తావా అని హరి అడిగాడు. చూశారా, ఈ ఒక్క చిన్న ప్రశ్న, ఇదే మన ఈరోజు ప్రయాణానికి పునాది అన్నమాట. సరే, ఇక మొదటి అడుగు, తయారీకి కావలసినవి. ఏదైనా ఒక గొప్ప నిర్మాణం మొదలవ్వాలంటే దానికి సరైన వస్తువులను సమకూర్చుకోవాలి కదా. మరి మన గాలిపటానికి ఏమేం కావాలో చూసేద్దామా? మరి మన సొంత గాలిపటాన్ని తయారు చేయడానికి ఏమేం కావాలి? శ్రీను చెప్పిన లిస్ట్ ప్రకారం ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకుందాం. అంతా రెడీనా? ఓకే, ముందుగా మనకు కావాల్సింది ఒక మంచి రంగు కాగితం. నచ్చిన రంగు ఏదైనా పర్లేదు. తర్వాత ఒక కత్తిర, ఆపై రెండు సన్నని బలమైన చీపురు పుల్లలు. గుర్తుంచుకోండి, ఇవే మన గాలిపటానికి వెన్నెముకలాంటివి. ఇంకా మనకు జిగురు కావాలి, పుల్లల చివర్లను భద్రపరచడానికి కొన్ని చిన్న కాగితం ముక్కలు కూడా. ఇక ఫైనల్గా అన్నింటికన్నా ముఖ్యమైనది మాంజాదారం. ఇది మామూలు దారంలా కాదు, చాలా బలంగా ఉంటుంది. అప్పుడే గాలి ఒత్తిడిని తట్టుకుని మన గాలిపటం ఆకాశంలోకి దూసుకెళ్తుంది. రైట్, వస్తువులన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇంకా అసలు పని మొదలు పెడదాం. అదే ఫ్రేమ్ తయారు చేయడం. ఇది మన గాలిపటానికి అచ్చం గుండెకాయలాంటిది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనించండి. మొదటి స్టెప్, రంగు కాగితాన్ని ఒక చతురస్రాకారంలో కత్తిరించాలి. రెండో స్టెప్, ఆ రెండు చీపురు పుల్లలున్నాయి కదా, వాటిని ఒకదానిపై ఒకటి ఎక్స్ ఆకారంలో, అంటే ప్లస్ గుర్తులా కాగితం మధ్యలో పెట్టాలి. ఇదిగోండి, ఇందాక మనం చెప్పుకున్నట్టే పుల్లలు సరిగ్గా కాగితం మధ్యలో ఉండేలా చూసుకోవాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఫ్రేమ్ ఎంత బలంగా, ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటే మన గాలిపటం గాలిలో అంత స్థిరంగా ఎగురుతుందనమాట.
ఇప్పుడు మూడో స్టెప్, ఆ పుల్లల్ని కాగితానికి జిగురుతో గట్టిగా అంటించేయాలి. ఇక నాలుగోది ఒక చిన్న టెక్నిక్. ఆ పుల్లల చివర్లు కాగితాన్ని చింపేకుండా ఉండాలంటే వాటిపై చిన్న కాగితం ముక్కల్ని అంటించి సెక్యూర్ చేయాలి. అద్భుతం! మన గాలిపటానికి ఒక ఆకారం వచ్చేసింది. ఇప్పుడు దానికి కొన్ని చివరి మెరుగులు దిద్ది జీవం పోసేద్దాం. మొదటిది, గాలిపటం గాలిలో సరిగ్గా ఎగరాలంటే బ్యాలెన్స్ చాలా ముఖ్యం. దానికోసం ఫ్రేమ్కు దారాన్ని చాలా జాగ్రత్తగా కట్టాలి. ఇక రెండోది, అందం కోసం అలాగే స్థిరత్వం కోసం రంగు కాగితాలతో ఒక చక్కని తోకను తయారుచేసి దానికి తగిలించాలి. మీకు తెలుసా, గాలిపటం తోక కేవలం అలంకారం కోసం కాదు, దాని వెనుక ఒక చిన్న సైన్స్ కూడా ఉంది. ఆ తోకే గాలిపటానికి స్టెబిలిటీ ఇస్తుంది, గాలిలో అది తలకిందులుగా పడిపోకుండా కాపాడుతుంది. ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో కదూ! చూడండి, ఈ చివరి అలంకరణలన్నీ జోడించగానే మన గాలిపటం ఎంత కళగా తయారైందో! ఇదిప్పుడు ఆకాశంలో విహరించడానికి దాదాపుగా సిద్ధమైపోయింది. వావ్! మనమందరం కలిసి ఒక అద్భుతమైన గాలిపటాన్ని తయారుచేశాం. మన కృషికి మనమే ఒకసారి చప్పట్లు కొట్టుకోవాలి. అభినందనలు! మన గాలిపటమైతే ఎగరడానికి సిద్ధంగా ఉంది. కాని ఈ ఆనందంలో పడిపోయి మనం అస్సలు మర్చిపోకూడని ఒక ముఖ్యమైన విషయముంది. అదేంటంటే భద్రత. ఇక్కడ కథలో తల్లి చెప్పిన మాటలున్నాయే, అవి మనం అస్సలు మర్చిపోకూడదు. ఏమన్నారంటే, పిల్లలు చాలా జాగ్రత్త, గాలిపటాన్ని ఓపెన్ గ్రౌండ్స్లో అంటే ఖాళీ మైదానాల్లో మాత్రమే ఎగరేయాలి. ఇది చాలా ముఖ్యం. మన సంతోషం మనతోపాటు ఇతరులకు కూడా సురక్షితంగా ఉండాలి కదా. ఈ చిత్రం చెప్పేది కూడా అవే. భద్రతను మనం మనసులో పెట్టుకుంటే మన ఆనందానికి ఎలాంటి అడ్డంకి ఉండదు. అసలైన వినోదం అప్పుడే మొదలవుతుంది. ఇప్పుడు గాలిపటం ఎలా తయారు చేయాలో మనకు తెలుసు. మరి మన సృజనాత్మకతకు రెక్కలు తొడిగి మనం తయారుచేసే గాలిపటానికి ఏ రంగులు వేస్తాం? దాన్ని ఎక్కడా ఎవరితో కలిసి ఎగరేసి ఆ ఆనందాన్ని పంచుకుంటాం? ఆలోచించండి. ఆకాశమే హద్దు.